Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst D V Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే
సార్. ఇప్పుడు చూసుకుంటే కుప్పం సభలో నారా భువనేశ్వరి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే సరదాగా చెప్తున్నాను అంటున్నానని చెప్పేసి కూడా చేశారు. ఏంటి అంటే ఇప్పటి వరకు మీరు చంద్రబాబు నాయుడు గారిని చాలా ఆదరించారు, ఇక్కడ నుంచి నేను వస్తాను అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్ని అలాగే ఇప్పుడు భీమవరంలో కూడా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో రిటైర్మెంట్ కావాలి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఏంటి అంటే వైసీపీ వాళ్ళు బాగా ట్రోల్ చేస్తున్నారు, ప్రజలకు బాగా తీసుకెళ్తున్నారు. అసలు ఏంటి రాజకీయ నాయకులకి రిటైర్మెంట్ ఉంటుందా?
చంద్రబాబు ఇవాళ రిటైర్మెంటు, ఇవే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి అంశాలు అన్నమాట.
అవును.
అంటే చంద్రబాబుని పోటీలోకి రమ్మని పిలిచి ఓడించాలా, అది దమ్ము.
అవును, అంతేగాని
అంతేగాని చంద్రబాబు నువ్వు పోటీలో వద్దు, నువ్వు రిటైర్ అవ్వు అంటున్నావంటే అంటే ఏంటి, ఆయన ఓడించలేరన్నా? ఇప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిలో ఫ్రస్ట్రేషన్ పీక్కి వెళ్ళిపోయింది, అసహనం, అక్కసు, ఆయన వైఫల్యాలన్నీ పెద్ద ఎత్తున ఉన్నాయన్నమాట. తను వైఫల్యాల నుండి ప్రజల దృష్టి మళ్లించడం కోసం, తన యొక్క హామీలు నెరవేర్చలేకపోయాడనే విమర్శని కప్పిపెట్టుకోవటం కోసం ఇవాళ చంద్రబాబు ఆయన వయస్సు అదొక పెద్ద చర్చ అవసరమా? ఇప్పుడు చంద్రబాబుని రిటైర్ కమెంట్ కావాలి అని అంటున్న వాళ్ళు మరి అదే ప్రశ్న మోడీని అంటారా? ఇద్దరు ఒకటే వయస్సు. ఆయన గుజరాత్ సీఎంగా ఉంటే ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నాడు. ఎవరు? చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు.
ఇద్దరి మధ్య తేడా ఒక ఏడాది ఆయన పెచ్చు కావచ్చు, ఒక ఏడాది ఈయన పెచ్చు కావచ్చు. ఇది ఆయనకి డెబ్బై నాలుగు, ఈయనకి డెబ్బై మూడు అలాగే ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు రిటైర్మెంట్ మీద చర్చించే వాళ్ళు మోడీ రిటైర్మెంట్ మీద ఎందుకు చర్చించరు? అంటే మోడీ అంటే తడుస్తుందా?
కేంద్రం కదా,
కూష్మాండాలు కదిలిపోతాయా? కేసీఆర్ కూడా అదే వయసు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అంతే, ఎంత డెబ్బై డెబ్బై ఒకటి, మొన్న డెబ్బై పుట్టినరోజు, డెబ్బై ఒకటో పుట్టినరోజు. ఆయనకు ఆల్రెడీ తుంటి ఇరిగింది, ఏది ఆపరేషన్ కూడా. కేసీఆర్ గారు మీరు రిటైర్ అయిపోండి, కేటీఆర్కి ఇవ్వండి అని ఆయన కూడా అనొచ్చు కదా. అంటే కేసీఆర్ని అనే ధైర్యం లేదు, మోడీని అనే ధైర్యం లేదు, రిటైర్మెంట్ గురించి చర్చించే పరిస్థితి లేదు. చంద్రబాబు మాత్రం వీళ్ళకి చులకనగా దొరికాడా? లోకేష్ బాబు అంటున్నాడు కదా, ఏమని, మా నాన్నతో పాటు తిరుమల కొండ ఎక్కుతావా అని అడుగుతున్నాడు, మా నాన్నతో పాటు రామతీర్థం కొండ ఎక్కుతావా అని అడుగుతున్నాడు. మా నాన్న ఒంగుని చక్కగా కిందకి కూర్చుని కొబ్బరికాయ కొడతాడు, నువ్వు నడుము వంచి కొబ్బరికాయ కొడతావా?
జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ టెంకాయ కొట్టాలంటే ఆయన నడుము వంగదంట.
ఓకే.
ఆయన ఏంటి, ఆ టెంకాయ ఒక రాడ్ పురోహితులు పైన పట్టుకోవాలి, అప్పుడు ఈయన వంగకుండా ఇట్లా కొడతాడన్న.
అవును. ఆ వీడియో ఒకప్పుడు చాలా వైరల్ అయింది, చూసాం.
ఇట్లా జగన్మోహన్ రెడ్డి యొక్క బలహీనతల్ని ప్రజల్లో వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అన్నారు శ్రీశ్రీ. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అంటే బహుశా జగన్మోహన్ రెడ్డిని చూసే అనుకుంటా.
వృద్ధులు. <laughs> ఓకే.
కొంతమంది వృద్ధులు పుట్టుకతో యువకులు అన్నాడు, అంటే చంద్రబాబును చూసే ఉంటా. ఇవాళ అతను నవ యువకుడుగా అతను పరుగులు తీస్తున్నాడు. ఎవరు? చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు.
ఆ వయసులో కూడా ఆయన స్టామినా, అతని యొక్క శక్తి, రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నిరంతరం ప్రజల్లో ఉంటున్నాడు. పార్టీ సమావేశాలు, మిత్రపక్షాలతో సమావేశాలు, కార్యకర్తలను కలుస్తున్నాడు, వాళ్ళతో ఫోటోలు దిగుతున్నాడు. మరి ఈ యువకుడు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ నుంచి బయటికి రాడు.
<laughs>
బయటికి వెళ్ళాలంటే పరదాలు, ఫ్లైట్లు, హెలికాప్టర్లు. ఎవరు ముసలాడు ఆయన?
ఓకే.
ఈయన. ఇప్పుడు ఆమె చెప్పింది ఏంటి, సీరియస్గానే ఎప్పుడూ ఉండకూడదు, కొంత లీజర్ టోన్ ఉండాలా అంటూ ఏమని జోక్ చేస్తున్నా, మిమ్మల్ని కాసేపు నవ్వించడానికి, సరదాగా ఉంచటానికి అంటూ ఇన్నాళ్ళు కుప్పంలో ఆయన గెలిపించారు కదా, ఇక ఆయనకి రెస్ట్ ఇవ్వండి, నేను నుంచుంటా, మరి నాకేస్తారా ఓటు, మా ఇద్దరిలో మీకు ఎవరు కావాలి అని ఏదో జోక్గా అని అంటుంది.
ప్రజలు కూడా అడిగితే ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారినే సపోర్ట్ చేస్తారు అక్కడ కూడా.
జోక్గా అని అంటూ చెప్పిన దాన్ని అదొక పెద్ద చర్చనీయాంశం. ఈ మీడియాలో అదొక బ్యానర్ ఐటము, ఆ మీడియాలో ఇవాళ మార్నింగ్ డిబేట్స్ కూడా దాని మీదే.
<laughs> ఓకే.
ఇప్పుడు ఇవాళ అది కాదు కదా చర్చ జరగాల్సింది దేని మీద? చంద్రబాబు వైఫల్యాలను చర్చించండి, ఆయన ప్రభుత్వంలో చెయ్యలేని పనులు ఏమన్నా ఉంటే వాటి గురించి చెప్పండి.
అవును.
ఆ పని చేస్తానన్నాడు, చేయలేకపోయాడు, చంద్రబాబు ఇక్కడ విఫలమయ్యాడు, ముఖ్యమంత్రిగా ఇది తేలేదు, ఈ కంపెనీ తేలేదు, వీళ్ళకి ఉద్యోగాలు కల్పించలేదు, వాటిని విమర్శించండి. ఇప్పుడు నువ్వు ఏం చేశావు ఈ ఐదేళ్లలో? నువ్వు ఏ హామీలు ఇచ్చావు, ఆ హామీల్లో ఎంత నెరవేర్చావు? ఇది కదా ఇవాళ చర్చ జరగాల్సింది దీనిపైన. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు? కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే నేను మొత్తం విభజన చట్టంలో హామీలన్నీ అమలు చేపిస్తానన్నాడు. ఏమన్నా అమలు చేయించాడా? కడప స్టీల్ ప్లాంట్ సంగతి ఏమైంది? విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగుతోందా? భోగాపురం పోర్ట్ ఎక్కడ దాకా వచ్చింది? ఎయిర్పోర్టు కట్టాల్సిన పోర్టులేవి? పోనీ నీ మేనిఫెస్టో అమలు చేసావా?
లేదు.
నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసేసానంటావు. నైంటీ నైన్ పర్సెంట్ నువ్వు అమలు చేశానంటే ప్రజలు నమ్మాలి కదా. మద్యపాన నిషేధం ఏమైంది? బూమ్ బూమ్, ప్రెసిడెంట్ మెడల్, ఇవే కదా స్పెషల్ స్టేటస్. ఎంత శాడిజం అంటే తను ఏదైతే సాధించలేకపోయాడో దాని పేరు మీద ఒక చీప్ లిక్కర్ వదిలాడు. స్పెషల్ స్టేటస్ తేవాలి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేలేకపోయాడు కాబట్టి స్పెషల్ స్టేటస్ అనే పేరు మీద ఒక లిక్కర్,
మద్యపాన నిషేధం,
ఒక నాసిరకం మందు వదిలిపారేశాడు. అమరావతిని చంపేశాడు. త్రీ క్యాపిటల్స్ అన్నాడు. మూడు రాజధానులు నిర్మించలేకపోయాడు. విశాఖపట్నంలో ఏమీ లేదు, కర్నూలులో ఏమీ లేదు. మరి ఏం చెప్పాలా? కాబట్టి త్రీ క్యాపిటల్స్ అని ఒక లిక్కర్ వదిలాడు, ఇంకో మందు. ఆయనకేదో పాపం ప్రెసిడెంట్ మెడల్ రావాలని కోరిక ఏదో ఉందనుకుంటా, అది రాలేదనుకుంటా. ప్రెసిడెంట్ మెడల్ అని ఒక మందు. సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. ఏది ఉద్యోగులకి, టీచర్లకి సిపిఎస్ రద్దు చేస్తానే హామీ ఇచ్చాడు. నేను ముఖ్యమంత్రి కాగానే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నాడు, చేయలే. అప్పుడు సజ్జలేమన్నాడు, ఆయనకి ఏదో అవగాహన లేక హామీ హామీ ఇచ్చాడు, అవన్నీ జరిగేది కాదు పెట్టేది కాదు అన్నాడు. మరి మన శాడిస్టు ఉండడు కదా, ఏమంటే సిపిఎస్ అని ఒక చీప్ లిక్కర్ వదిలాడు. అంటే శాడిజం ఎంత పరాకాష్ఠకి చేరింది అనేది అర్థమవుతుంది. ఇవాళ చంద్రబాబు స్పష్టంగా చెప్తున్నాడు, వయస్సు అనేది నాకు ఒక నంబర్ అన్నాడు. వయస్సు అనేది అసలు ఇవాళ నాకు అడ్డంకి కాదంటున్నాడు. ఆయన వయస్సుని మీరు డిబేట్ చేయటం ఏంటి?
<laughs> ప్రెజ
డిబేట్ పెడితే పెట్టండి, నరేంద్ర మోడీ వయసు మీద పెట్టండి, కేసీఆర్ వయసు మీద పెట్టండి, కేంద్రంలో చట్టం తీసుకురండి. నీ దగ్గర ఆల్రెడీ ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. పెట్టు, మీ విజయసాయిరెడ్డితో ఒక బిల్లు పెట్టించు అక్కడ, ఏమని రాజకీయాల రిటైర్మెంట్ అని చెప్పి విజయసాయిరెడ్డి అక్కడ బిల్లు పెడితే నరేంద్ర మోడీ ఎట చూస్తాడో తెలుస్తుంది.
<laughs> <laughs>
అక్కడ మోడీ ఏమో త్రీ పాయింట్ ఓ, ఏది మళ్ళా గెలిచేది మోడీ అంటున్నారు. ఆయనకి లేనటువంటి వయసు అడ్డంకి చంద్రబాబుకి ఎందుకు అంటే నువ్వు ఆయన ఓడించలేననే అధైర్యమా, భయమా? భయంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా వదులుచుకుందాం అన్నట్టుగా చూస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. ఇన్ని రకాల భయాల మధ్య జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇరుక్కుపోయాడు.
Thank you sir.
నమస్తే.